ఇళ్ళని జరిపితే అయిపోవు.
పదినట్టు కడకు జరపాలి. అటు లాస్ట్ జరు జరిపితే ఇక్కడ వంట చేస్తా.
రావు, ఇటు జరుపు. వీళ్ళు ఇంకా లేవ్వలేదు, ఇవాళ లేట్ అవుతుంది ఇల్లు లేసుడు. మెల్లగా గుంజు, మెల్లగా గుంజు. ఫ్యాన్ అటు జరుపు. రైట్, ఇప్పుడు ఇదేం పప్పు?
పెసరపప్పు,
వెరైటీ ఉన్నది, కర్ర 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 పెసర్లా.
కర్ర పెసరు.
మమ్మీ ఒకసారి చూపెట్టు, ఇటు చూడు. కటింగ్ హాయ్ చెప్పు. అవే సైలెంట్. మమ్మీ సిగ్గుపడుతుంది. కటింగ్ ఒకసారి చూపెట్టు, ఇట్లా అను, ఇట్లా అను గుండుని. ఎట్లా ఉన్నది ఫ్రెండ్స్ నా కటింగ్? మా డాడీ చేపించిండు అను. దుయ్యాల్సిన అవసరం లేదు ఇక. అరే ఆయన లేపకు, పడుకొని ఉన్నాడు. ఫ్యాన్ బంద్ చేసిన అసలే వీడియోకి డిస్టర్బ్ అవుతుందని. కాకపోతే ఇటు డోర్ తీసిన గాలి వస్తుంది. చెడ్డే ఈమెకు చెడ్డి లేదు. వేసుకున్నా చెడ్డి? చెడ్డి వేసుకున్నావు, వెరీ గుడ్.
నైట్లా ఉచ్చ పోసి పోసి బొంతలు మొత్తం ఇక్కడే పాడు చేసిండ్రు. ఈ మొత్తం వాసన వస్తున్నాయి. వీళ్ళిద్దరు ఒక్కొక్కరు మూడు మూడు సార్లు పోతారు. ఎట్లా ఉంటాయి బొంతలు కదా మమ్మీ? మళ్ళీ తల ఇప్పుడు ఒకటి. ఇటు ఇటు చూడు ఒకసారి, నువ్వు అబ్బాయి లెక్క కొడుతున్నావు. ఇది అమ్మాయా అబ్బాయా అర్థమైతలేదు. ఇటు మూలకు మూలకు దొబ్బు. ఇక్కడ ఉంచు మొత్తం చెత్త. రూమ్ మొత్తం ఉడుస్తుంది. అయ్యో ఊడవంగా అన్నమైంది.
అది కాలేదు.
ఏమాట
పప్పు కూరట ఇది అద్దట
తిను. ఇది ఏం
మాట
మటన్ కర్రీ? ఎవరిది?
అమ్మ వాళ్ళది.
ఓ వాళ్ళు మటన్ చేసిండ్లా? Very good. Mummy mutton అట తినవు. బొక్క ఈమెకు బొక్క వద్దట, పప్పే కావాలట. ఊడు ఉడిసిరా, ఏదో ఒకటి తినేవు. మొత్తం క్లీన్గా ఉడుస్తుంది మమ్మీ, చెత్త ఉంచది ఒక్కటి కూడా. అటు బ్యాక్ ఒకటి రెండు తప్పిస్తే అట్లా ఎగిరిపోయినాయి. అటు అటు మూలకు రైట్ అట్లా చేత్తోని కాదు, ఇట్లా ఇట్లా దబ్బు మొత్తం ఉన్నది చూడు. అటు అటు పోయింది, ఎగిరిపోయింది. అది నయ్యతా వస్తలేదట, ఎగిరిపోయింది, నాకు వస్తలేదని ఇస్తుంది. అరే ఇదైతే జరుపు, ఇదైతే మూలకు జరిపి ఉంచు. మూడు పోయింది మమ్మీది. పని చేసే మూడు ఉత్సాహం అన్నీ పోయినాయి ఒకటేసారి. అప్పు ఎట్లా వచ్చింది చూపెట్టు. చిక్కగా వస్తుంది
నోకమని
అన్నం. అవి అక్కడ ఉన్నది పో తిను. ఫస్ట్ అద్దు అన్నది, ఇప్పుడేమో
పట్టు మాము.
పప్పు పప్పు వేసుకో కొంచెం. పప్పు వేయవా ఆమెకు? చాలు, వేడి ఉన్నది చూసి తిను. పట్టుకో పో కన్నా, పిచ్చుక పట్టుకో. అవి దొరకాయిరా. మా నానమ్మ చాయ్ తాగుతుంది. రా, అవి దొరకాయి. పిచ్చుకలు పట్టుకోవడానికి పోతాను కానీ అవి ఏడ దొరుకుతాయి. మా మమ్మీ నిన్నటి నుండి స్నానం చేయలేదు, జ్వరం వచ్చి ఉన్నది కదా. ఇంతకీ పోయిన వీడియోలో ఏ జ్వరమో చెప్పినానో లేదో, టైఫాయిడ్ వచ్చింది. పడుకున్నాడా బాబు? కన్నా పడుకున్నాడు. కృష్ణవేణి అరే పడుకోలేదు కదరా? అబ్బే మమ్మీ ఈడి మొత్తం నాటకాలు. కృష్ణవేణి బట్టలు ఉతకడానికి పోయింది వాగుకి. ఇళ్ళని నానమ్మ ఆడిపిస్తుంది.